హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మాడికి ఎంతో చల్లదనాన్ని ఇస్తూ జుట్టుని నల్లబరిచి హెయిర్ గ్రోత్ని బాగా ఇంప్రూవ్ చేసే భృంగరాజ తైలం అంటే గుంటగలగర ఆకు నూనెని కొబ్బరి నూనె దినుసులతో మిక్స్ చేసి ఆయిల్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఆయిల్ మాడికి చల్లదనాన్ని ఇవ్వడమే కాకుండా హెయిర్ గ్రోత్ని బాగా ఇంప్రూవ్ చేస్తుందండి, జుట్టుని నల్లబరుస్తుంది, హెయిర్ ఫాల్ని కూడా అరికడుతుంది. చిన్నపిల్లల నుంచి కనుక ఈ నూనెను వాడటం స్టార్ట్ చేస్తే మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. సో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ గుంటగలగరాకు ఓపెన్ ప్లేసెస్లో రెయినీ సీజన్లో చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుందండి. మిగిలిన కాలాల్లో తడి ఎక్కువగా తగిలే ఖాళీ ప్రదేశాల్లో బాగా పెరుగుతుందండి. ఇప్పుడు మీరు చూపిస్తున్న ఈ గుంటగలగరాకు మా టెర్రస్ గార్డెన్లో మిగతా కూరగాయ మొక్కలు, ఆకుకూర మొక్కలతో పాటుగా కలుపు మొక్కలాగా పెరిగిపోయిందనమాట. సో వీటన్నిటిని నేను కోసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ ఆకులు కోసేటప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయానండి. సో మొక్కలు ఎలా ఉంటాయో రెండు మూడు మొక్కలు మిగిలాయి, వాటిని చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటాయన్నమాట. ఆకులు కొంచెం గరుకుగా హెయిరీగా ఉంటాయి, మనకి ఈజీగానే గుర్తుపట్టేసేయచ్చు. వీటి పువ్వులు ఈ విధంగా చిన్నగా ఉంటాయన్నమాట. సో ఈజీగా గుర్తుపెట్టేయచ్చండి. ఈ ఆకుల్ని నలిపినప్పుడు మన వేళ్ళు కూడా నల్లగా అయిపోతాయండి, ఆకులు కూడా నల్లగా మారిపోతాయి అన్నమాట. పసరు కూడా నల్లగా వస్తుంది. ఈ ఆకుల్ని మిక్సీలో వేసి చేసిన పేస్ట్ని తలకు అప్లై చేసి ఆ తర్వాత తలంటు చేస్తే జుట్టు తెల్లబడ్డం అనేది కొంచెం డిలే అవుతుందండి. సో నేను ఇప్పుడు ఈ గుంటగలగరాకులతో కొబ్బరి నూనె ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆకులకి సరిపడా కొబ్బరి నూనె తీసుకున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అంటే నా దగ్గర ఉన్న ఈ గుంటగలగరాకులకి హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. సో ముందుగా స్టవ్ అంటించుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్ ఎక్కక్కర్లేదండి, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే గుంటగలగరాకుని యాడ్ చేసి ఉడికించుకోవాలి. మంట ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆకుల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్లో ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేయాలండి. దీనివల్ల ఆకుల్లో ఉండే గుణాలన్నీ కూడా ఆయిల్లో యాడ్ అవుతాయన్నమాట. కొంతమంది ఈ ఆకుల్ని మిక్సీలో పేస్ట్ చేసి ఆ పేస్ట్ని ఆయిల్లో యాడ్ చేసి కూడా ఫ్రై చేస్తూ ఉంటారు. నేనైతే ఇలాగే ఫ్రై చేస్తానండి. పాతకాలం పద్ధతిలో గుంటగలరాకు నూనెని ఇలాగే ప్రిపేర్ చేసేవాళ్ళు. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి నూనెతోనే చూపిస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ ఆయిల్తో ఎక్కువ ఆకుని యూజ్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెద్ద కొలత ఏమీ ఉండదు, ఆకు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలి. మనం ఒక ఆకుని చేతితో పట్టుకొని నలిపితే క్రిస్పీగా నలిగిపోవాలన్నమాట.
చూసారా, ఇలా గ్రీన్గా వచ్చేయాలి ఆయిల్ అంతా కూడా. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసినంతసేపు స్టవ్ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో ఆకులు క్రిస్పీగా అయ్యే వరకు ఓర్పుగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఆకు మాడనివ్వకండి. ఈ విధంగా పట్టుకొని నలిపితే ఇలా క్రిస్పీగా నలిగిపోవాలి. సో అయిపోయిందండి. ఇక కట్టేసుకోవచ్చు. కట్టేసుకొని మనం ఫిల్టర్ చేసేసుకుంటే భృంగరాజ నూనె రెడీ అయిపోయింది. అంటే గుంటగలరాకు ఆయిల్ తయారైపోయింది. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని డైరెక్ట్గా ఇలాగే యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొబ్బరి నూనె దినుసులతో ఈ ఆయిల్ని మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఆయిల్ ఈ విధంగా రావాలన్నమాట. సో చాలా నీట్గా వస్తుందండి. కొంతమంది కొబ్బరి నూనె బదులు నువ్వుల నూనె కూడా వేసి కాసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు, పర్లేదు. నేనైతే ఈ ఆయిల్ని ఈ విధంగా డైరెక్ట్గా వాడకుండా కొబ్బరి నూనె దినుసులతో మిక్స్ చేస్తానండి. దానివల్ల సహజమైన పరిమళంతో గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. ఈ కొబ్బరి నూనె దినుసుల డబ్బాలు డైరెక్ట్గానే అవైలబుల్గా ఉంటున్నాయండి మార్కెట్లో. పెద్ద పెద్ద షాపుల్లోనూ ఉంటున్నాయి, ఆయుర్వేదిక్ షాపుల్లో ఉంటున్నాయి, టౌన్స్లో కూడా దొరుకుతున్నాయండి. చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటున్నాయి. వీటిల్లో మనకి ఖర్జూరాలు, బావంచాలు, ఉసిరి, మెంతులు, వట్టివేళ్ళు, గులాబీ రేకులు, ఇలా ఎన్నో రకాల ఔషధ ద్రవ్యాలు ఉంటాయండి. ఇవి జుట్టుకి మేలు చేయడమే కాకుండా మంచి సహజమైన పరిమళంతో ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన ఈ గుంటగలగరాకు ఆయిల్ని కాస్త గోరువెచ్చగా ఉండగానే ఈ బాటిల్లో యాడ్ చేసేయాలి. ఆ తర్వాత త్రీ డేస్ అలా వదిలేయాలండి. గోరువెచ్చగా వేయడం వల్ల ఏంటంటే లోపల ఉండే పదార్థాలన్నింటిలో ఉండే పరిమళాలు, వాటిల్లో ఉండే గుణాలు అన్నీ కూడా ఈ ఆయిల్లోకి యాడ్ అవుతాయి అన్నమాట. త్రీ డేస్ తర్వాత మనం రెగ్యులర్గా యూస్ చేయొచ్చండి. మంచి పరిమళంతో ఉంటుందండి ఈ నూనె. మాడుకు చల్లదనాన్ని ఇస్తుంది, డెఫినెట్గా హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేస్తుంది, హెయిర్ ఫాల్ని కూడా రెడ్యూస్ చేస్తుందండి. అంటే ఊడిపోయిన జుట్టు అంతా తిరిగి వస్తుందని చెప్పలేను, కానీ డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ మాత్రం కనిపిస్తుందండి. అలాగే జుట్టు నల్లబట్టం అనే విషయంలో కూడా ఆల్రెడీ తెల్లబడ్డ వెంట్రుకలు నల్లబడతాయని చెప్పలేం, కానీ నల్లగా ఉన్న వెంట్రుకలు మాత్రం తెల్లబడడం డిలే అవుతుందండి. సో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి మరి. నమస్తే.